R P seven TV news కి స్వాగతం. భారతరత్న స్వర్గీయ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి ఆదేశానుసారం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకు బీఆర్ఎస్ పరకాల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక పరకాల పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయసాధనలో పయనించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ జీవిత చరిత్రను తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పరకాల పట్టణ అధ్యక్షులు డాక్టర్ మడికొండ శ్రీను, మున్సిపల్ చైర్పర్సన్ సోదా అనితా రామకృష్ణ, వైస్ చైర్మన్ రేగూరి విజయపాల్ రెడ్డి, కౌన్సిలర్లు మడిగొండ సంపత్ కుమార్, ఒంటేరు సారయ్య, గొర్రె స్రవంతి రాజు, శనిగరపు రజని నవీన్, ఏకురాజు, యూత్ పట్టణ ప్రధాన కార్యదర్శి దుప్పటి సుంజయ్ రణదేవ్, అలాగే పార్టీ సంయుక్త కార్యదర్శి బట్టు రవి, వార్డు అధ్యక్షులు దామ అనిల్, ఏకు రఘుపతి, అలాగే నాయకులు మేకయ్య, దేవయ్య, పొదిల రాజు, అంబేద్కర్ సంఘ నాయకులు గోవింద సురేష్, దేవల గోవింద, రవీందర్, మేఘల దేవయ్య, గుర్రం కిషన్, బొచ్చు శ్యామ్, కాంగ్రెస్ పార్టీ మాజీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రజాక్, మాజీ ఎంపీటీసీ కౌన్సిలర్ బొచ్చు దిలీప్, కె భాస్కర్ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్! జై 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 భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై జై జై
పురస్కరించుకొని వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఏసీపీ కిషోర్ కుమార్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుంచి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు
అదే అదే అవసరం లేదు, తర్వాత తర్వాతనే.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క తొంభై ఏడవ వర్ధంతిని జరుపుకుంటున్నాము. ఇది చరిత్రలో ఒక మర్చిపోలేని రోజు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ప్రజలు, బలహీన వర్గాలు, బడుగు బలహీన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ మర్చిపోలేని రోజు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఈ సమాజం నుండి ఆయన మనల్ని విడిచిపోవడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని భారతదేశంలో ప్రతి పౌరుడు భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని స్మరించుకుంటూ భారత మన బాయి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి జరుపుకుంటున్నాము. ఎందుకంటుంటే మొన్ననే మనకి ఈ మధ్యలో ఎలక్షన్ జరిగినాయి. మధ్యప్రదేశ్లో ఒక నాయకుడు ఒక ఓటర్ దగ్గరికి వెళ్ళి, ఒక దళిత ఓటర్ దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం పెట్టి తన ఓటు నాకు వెయ్యమని అడుగుతున్నా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏమన్నా అంటుంటే ఎస్సీ ఎస్టీ బహుజన వర్గాలకు ఏం చెప్పినాడంటే, అరే బాబు నేను మీకు ఒక వజ్రాయుధాన్ని ఇస్తున్నా, ఆ వజ్రాయుధం ఏంటంటే ఓటు అనే వజ్రాయుధాన్ని ఇస్తున్నా మీకు, ఆ వజ్రాయుధంతో మీరు మీరు ఈ సమాజాన్ని నిర్మించుకుంటారా, సమాజాన్ని మీరు మీరు అమ్ముడు పోతారా, అది మీ భవిష్యత్తు మీ మీద ఆధారపడి అన్నది. కానీ ఈరోజు వ్యవస్థ, ఈరోజు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ప్రజలు డబ్బుకు మద్యానికి అమ్ముడుపోతున్నారు. కానీ భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరుకున్నది అది కాదు. ఒక సమాజాన్ని, ఒక సమ సమాజాన్ని నిర్మించాలి, ఒక మంచి వ్యక్తిని పార్లమెంటు కానీ అసెంబ్లీ పోవాలనే కాన్సెప్ట్ తోటి మనకు ఓటు హక్కును కల్పించారు. కానీ ఆ ఓటును మనం దుర్వినియోగం చేస్తున్నాము. దీన్ని ప్రజలందరూ ముక్త కంఠంతో ఖండించి ఇది ఒక దీనికి ఒకటే ఒకటి రూపుమాపడం ఏంటంటే అవేర్నెస్ తీసుకురావాలి. పబ్లిక్ వల్ల మనకు కావాల్సింది ఏంటంటే అవేర్నెస్. ప్రతి యువకుడిని నేను కోరేది ఏంటంటే మనము మన ఓటును అమ్ముకోకూడదు, మనము మన ఓటు ఓటును అమ్ముకోకూడదు. ఒక పేదవాడు, ఒక మంచి ఆలోచన ఉన్న వ్యక్తి ఈ రోజు రాజకీయాలు వచ్చి సేవ చేద్దామనే నానుడు లేకుండా పోయింది. ప్రతి ఒక్కడు వంద కోట్లున్నాయి, రెండు వందల కోట్లు ఎంత ఖర్చు పెడతారు, నేను పోటీ చేసి గెలుచుకున్నాను. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు కల్పించిన ఓటు హక్కు అది కాదు. దయచేసి మనకు అందరి మన అందరి మీద ఉన్నది అది. మనం ఓటును అమ్ముకోవద్దు అనేది అందరి మీద మన ఈ స్లోగన్ను ప్రతి పౌరుడికి చేరేలాగా దీన్ని పంపించవలసిన మీకు అందరికీ సవినయంగా కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత రాజ్యం, అమర హై అమర హై డాక్టర్ బిఆర్.
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
కార్యక్రమాన్ని.